Hi, welcome to our YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి కామన్ ఎంట్రన్స్లో ఈ డిజైన్ చేయటం నాకు ఎన్ని డేస్ పట్టింది, ఒకటే రోజులో చేసుకుంటే మనకి ఎంత నష్టం సిమెంట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే దీంతో పాటు లోపల సెల్ఫ్ల వరకు కూడా నడిచింది. ఆ సెల్ఫ్లు కూడా ఎలా పెట్టుకోవాలి ఏందనేది చూపిస్తానండి. ఏది కూడా నేను వర్క్ ఇంటి యజమానికి కానీ మరొక మేస్త్రికి కానీ నష్టం జరగకుండా ఉండాలనే నేను వీడియోలు పెట్టడం అనేది జరుగుతుంది. ఎవరు తప్పుగా భావించొద్దు, పిచ్చి పిచ్చి కామెంట్లు అసలే పెట్టకండి. పని గురించి వివరణ తెలుసుకుంటారనే నేను మాత్రమే నేను వీడియోలు పెడుతున్నా, అంతకుమించి ఇందులో నేను ఇవేమీ ఆశించి చేయటం లేదు. ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్ల హాల్ కామన్ ఎంట్రన్స్ అండి. ఇది నేను ఒకటే రోజు కూడా చేయొచ్చు అండి. ఒకటే రోజు చేస్తే ఏమవుతుందంటే సిమెంట్ అనేది ఎక్కువ పడుతుందండి. అలా కాకుండా నేనేం చేసిన అంటే సిమెంట్ ఎక్కువ పడకుండా ఈ డైలీ మాకు కొంచెం అంత ఉటాన్ మాల్ అంటే తెలంగాణలో ఉటాన్ మాల్ అంటారు, ఆంధ్ర సైడ్ ఏమో ఎత్తుడు మాల్ అంటారు. ఆ మిగిలిన మాల్ని డైలీ కొంచెం కొంచెం ఆరబెట్టుకుంటా ఒక త్రీ డేస్ నేను మాల ఆరబెట్టుకున్నానండి. త్రీ డేస్ తర్వాత నేను ఈ షేప్ అనేది చేయటం జరిగింది. ఈ ప్లాస్టింగ్లో కూడా ఒకటేసారి నేను జీరోలోనే తట్టు తీసేసుకున్నాను. అంటే అప్పుడు ఇది చేసినాక ఈ షేప్కి కట్ చేసే వరకు ఇది కూడా డబల్ తట్టు అవుతుంది. ఇది ఒకటి. దీని మీద ఇంకొక పట్టి కూడా పెట్టవచ్చు. పెట్టాలంటే ఏమవుతుందంటే ఇప్పుడు నాకు కార్నర్లో ఉన్నది చూసారా, అక్కడ నాకు ప్లేస్ లేదు. ప్లేస్ లేకపోవటం వల్లనే నేను అక్కడ ఏం చేయలేకపోయినా. ఇది బయట గోడలు, బయట విండోస్కి కూడా ఇటుక పెట్టి దిమ్మలు కట్టించుకుంటారంటే ఇటుక దిమ్మలు అవసరం లేదు. ఇట్లా మాలతోని పట్టీలు పెట్టుకున్నా కూడా అట్రాక్షన్ ఉంటుంది, మీకు బాగానే ఉంటుంది. ఇది మీ సాటిస్ఫాక్షన్ కోసమే పెట్టడం. ఇది మీకు లోపలికి వాటర్ రాకుండా ఉండాలంటే మాత్రం పెట్టాల్సింది ఇది కాదు, వాటర్ పట్టీలు పెట్టుకోవాలి. వాటర్ పట్టీ పెట్టినప్పుడు మాత్రమే మీకు లోపలికి వా వాటర్ అనేది రాకుండా ఉంటుంది. చాలామందికి అది తెలియక చుట్టూ పట్టీ పెట్టుకుంటారు, దానివల్ల ఉపయోగం అనేది ఏమి ఉండదు. చూసేదానికి అందం కోసం మాత్రం చుట్టూ పట్టి. ఇక పోతే లోపల ఈ సెల్ఫ్లు అనేది, ఈ సెల్ఫ్లు కట్టుకునేది కూడా ఏ సెల్ఫ్ అయినా కూడా మినిమం నాలుగున్నర ఫీట్ వెడల్పు అండి. నాలుగున్నర ఫీట్ కన్నా వెడల్పు ఉంటే మాత్రం మళ్ళీ అడిషనల్గా ఇంకొక పిన్ ఇవ్వాలి. అలా ఈ పిన్ ఇవ్వకుంటే ఏమైందంటే సెల్ఫ్ అనేది బెండ్ అవుతుంది. ఇప్పుడు నేను చూడండి, నాకు నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది ఫీట్లు ఇట్లా ఉన్నది కాబట్టి నాకు సరిపోయింది. అలా కాకుండా నేను అడిషనల్గా వేస్తే మాత్రం నేను ఇంకో ఇంకొక అర ఆరు ఇంచులు పెరిగినా ఇంకో ఫీటు పెరిగినా కానీ నేను ఇంకొక పిన్ ఇవ్వాలి. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. కింద కర్ర సపోర్ట్లు చూశారు కదండి, కర్ర సపోర్ట్లు ప్రతి సెల్ఫ్ కట్టినప్పుడు కింద సపోర్ట్ పెట్టాలి. కింద సపోర్ట్ పెట్టి లోపల ఈ సెల్ఫ్కు గోడకు మధ్యలో కళాయి వండ్రు పూయాలి. అలా పూసినప్పుడు ఏమైందంటే మనం క్యూరింగ్ చేసేటప్పుడు ఆ సెల్ఫ్ అనేది పట్టుకుంటుంది గ్రిప్. ఇప్పుడు ఆ మేస్త్రి ఆడ మొలగొట్టింది కదా, ప్రతి సెల్ఫ్కి కూడా సెల్ఫ్ మీద మొల కొట్టుకోవాలి. మొల కొడితే ఏమైందంటే సెల్ఫ్ లేవనేయకుండా, ప్లస్ మేము ఒకటే రోజు ఆరు ఫీట్లు ఎత్తు కడతాం కాబట్టి దానికి సపోర్ట్ కూడా ఉంటుంది.
మెయిన్ ఈ సెల్ఫ్లకు గోడలకు నీళ్లు తడపాలి, కళాయి నైస్ పూయాలి, దాని మీద కొంచెం పలచగా నల్లమల ఆరగొట్టాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే మీకు పట్టుకుంటుంది. ఇది రఫ్ ప్లాస్టింగ్ అప్పుడు మాత్రమే చేసుకోవాలి. కొంచెం రఫ్ మీదనైతేనే గ్రిప్ పడుతుంది. కొన్ని చోట్ల ఏమైందంటే స్పాంజ్ మాల్ చేసినా కూడా సెల్ఫ్లు అనేవి చేయటం జరుగుతుంది. ఇలా చేసినప్పుడు ఏమైందంటే క్రాకులు అనేవి తొందరగా వస్తాయి. ఇప్పుడు ఇలా కూడా క్రాక్స్ వస్తాయండి. ఇప్పుడు మేము అక్కడ సెల్ఫ్ జెయింట్ ఉన్నది చూసారా, జెయింట్ జెయింట్ ఇక్కడ మాల్ అనేది ఎక్కువ మందం పడినప్పుడు ప్లాస్టింగ్ చేసినా కూడా క్రాకులు వస్తాయి. మరి అలా రాకుండా ఉండాలి ఏం చేయాలంటే ఒకటే మూడు వరుసలు ఇటుక పెట్టినప్పుడు దాని మీద మాలు వెయ్యి మందం మాలు పలచగా చేసి చేసేసుకోవాలి. సెల్ఫ్ కూడా వీలున్న కాడికి లోపలికి ఉండేటట్టు చూసుకోవాలి. మీరు వేసుకునే గోడ కూడా వీలున్న వరకు కండకో తూకానికో వచ్చినప్పుడు మాత్రమే సెట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ఎలా చూసుకోవాలి? ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి మీకు వాష్ ఏరియాలో ఆ కిచెన్లో మీకు బయటికి వెళ్ళే డోర్ ఉంటుంది కదా, ఈ డోరు, ఆ డోర్ నుంచి మార్బుల్ మందం బోను ముప్పై మూడు ఇంచులు పెట్టుకు ముప్పై రెండు ఇంచులు పెట్టుకోండి. ముప్పై రెండు ఇంచులు పెట్టుకుంటే ప్లాట్ఫాము మీకు బిల్ వేసే వరకు ముప్పై మూడు ఇంచులు అవుతుంది, సరిపోతుంది. కింద మార్బుల్ అవి ఇవి వేసే వరకు వాళ్ళు ఇరవై తొమ్మిది ఇంచుల వరకు వాళ్ళు తీసుకొస్తారు. మనకి సిలిండర్ హైట్ వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు, ఇరవై ఆరున్నర ఇంచు ఉంటుందండి. మినిమం ముప్పై ఇంచులు ఉండాలి. అలా చూసుకుంటే మీకు ప్లాట్ఫామ్ అనేది నార్మల్గా అందరికీ ఒకటే హైట్ లెవెల్ వచ్చేస్తుంది. అలా కాకుండా కొంతమంది అంటే మెజర్మెంట్ తెలియక ఫస్ట్ పెట్టేసుకుంటారండి. ముప్పై మూడు ఇంచులు అంటే హైట్ తక్కువ అవుతుంది అనుకుంటారు మీరు. ముప్పై మూడు ఇంచులు, దాని మీద పొయ్యి ఒక స్టవ్ ఒక ఆరు ఇంచులు ఉంటుంది. దాని మీద మనం రైస్ కుక్కర్ కానీ కర్రీ వండుకోవడానికి ఏదో ఒకటి పెట్టినా కూడా వస్తుంది, అదొక ఫీట్ వస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఆడవాళ్ళకు కొంచెం హైట్ వెళ్ళిపోతుంది, అలా కరెక్ట్ కాదు. మీకు ప్లాట్ఫామ్ ఎప్పుడు కూడా మార్బుల్ వేసి పూర్తి అయ్యే వరకు ఇరవై తొమ్మిది ఇంచులు లోపల లోపల, నేను చెప్పే కొలత లోపల లోపల ఇరవై తొమ్మిది ఇంచులు ఉండాలి. ఇరవై తొమ్మిది ఇంచులు ఉన్నప్పుడు మాత్రమే సిలిండర్ అనేది మీకు లోపల పడుతుంది. ఇరవై ఏడు ఇంచులు సిలిండర్ ఉంటుంది, రెండు ఇంచులు ఖాళీ ఉంటుంది. ముప్పై ఇంచులు ఉన్నా ఏం కాదు, అంతమించి అదనంగా హైట్ అయితే పెట్టుకోవద్దు. నేను చెప్పే ఈ మెజర్మెంట్ మార్బుల్ పూర్తి చేసిన తర్వాత ఉండే మెజర్మెంట్. మార్బుల్ వేయకముందు మార్బుల్ కింద ఒక మూడు ఇంచులు ఉంటుంది కదా, ముప్పై రెండు ఇంచులు ముప్పై మూడు ఇంచులు పెట్టుకుంటే మనము సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ సలాక్ కొడుతున్నాడు కదా చూడండి. ఈ సలాక్ కొట్టేది ఎందుకంటే ఈ సెల్ఫ్ ఉన్నది కదా, ఈ సెల్ఫ్ సపోర్ట్ కోసం సలాక్ కొడుతున్నారు. ఆయనకు లెఫ్ట్ సైడ్న గాల కొట్టించేసాము. గాల కొట్టించి లోపల గోడలకి ఎక్కుతుంది, అక్కడ సపోర్ట్ ఉంటుంది. ఈ సలాక్ బేస్ మీద ఈ ఈ సెల్ఫ్ అనేది ఆగుతుంది. ఆ సలాకు కూడా మినిమం రెండున్నర నుంచి మూడున్నర ఇంచు లోపలికి దిగాలండి. అది వీలున్న వరకు డ్రిల్తో హోల్ వేసుకొని సుత్తితో కొట్టుకోండి, సరిపోతుంది. అట్లా కాకుండా పోగర్లు పెట్టి అది ఇది కొడతారు, అలా కొట్టకూడదు. గోడ అనేది అదురుతుంది. లేదంటే మనం కొట్టేది ఒక కాడ అయితే ఒక కాడ బ్రేక్ అవుతుంది. డ్రిల్తో హోల్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పైన సెల్ఫ్ నా మిస్టేక్ ఏంటంటే పైన సెల్ఫ్ కూడా నేను మందం పెట్టినట్టు అయిపోతుండే. నేను అప్పుడు ఏ ఆలోచనలో ఉన్నానో అది మందం పోయలేదు, పలచగా పోసేసిన సరిపోతులే అనేసి. దానికోసం నేను మధ్యలో మళ్ళీ అడిషనల్ పిన్ ఇచ్చుకున్నాను. Please subscribe.